నమస్కారం. etv2 Teerthayatra కార్యక్రమానికి స్వాగతం. దైవం మానుష రూపేణ అన్న మాటలకు నిలువెత్తు సాక్ష్యం Saibaba. నా వైపు ఒక్కడుగు వేయి, నీ వైపు 100 అడుగులు వేస్తానంటూ తన మానవ సేవా తత్పరతను చాటుకున్న పరమ యోగి పుంగవుడు ఈ షిరిడీవాసుడు. అందుకే ఆయన కొలువైన తావులెల్లా భక్తి భావమే కాదు, అచంచల సేవా దృక్పథం కూడా భక్తులలో చోటు చేసుకుంటుంది. దేశమంతటా నెలకొన్న సాయి మందిరాలన్నీ సాయి నివేదనలతోనే కాదు, మానవ సేవా కార్యక్రమాలతో అలరారుతుంటాయి. అటువంటి సాయి మందిరాలలో హైదరాబాద్ Kukatpally లోని Saibaba మందిరం కూడా ఒకటి. నేటి Teerthayatra లో మానవ రూప భగవత్ స్వరూపుడైన సాయినాథుని ఆలయ దర్శనం చేసుకుందాం రండి.
Saibaba.
అపర దత్తావతారుడు శ్రీ షిరిడీ Saibaba. దత్తావధూతగా ఈ లోకాన వెలసిన మానవ రూప మాధవుడు ఎక్కడో మహారాష్ట్రలోని షిరిడీలో నివసించి తన లీలా విశేషాలను, దివ్య బోధనలను ఎల్లెడలా వ్యాపింపచేశాడు. ఆయన దర్శన మాత్రం ఎక్కడైనా లభించేటట్లు దేశం నలుమూలలా సాయి మందిరాలుగా ప్రతి చోటా కొలువై భక్త సులభుడయ్యాడు. సాయి భక్తజనం తమ దరినే సాయి నిత్య దర్శనార్థం, అనునిత్య పారాయణకై, ప్రతిదిన అర్చనాది హారతులకై అనేక మందిరాలు నిర్మించుకున్నారు. ఆ పరంపరలో నిర్మితమైన హైదరాబాద్ Kukatpally Saibaba మందిర ప్రవేశం చేద్దాం రండి.
మనుషుల్లో మనీషిగా, మహనీయునిగా ఆవిష్కారమైన దివ్య పురుషుడు సాయినాథుడు. సత్యం, ధర్మం, శాంతి, ప్రేమ అనే నాలుగు స్తంభాలపై ఆధ్యాత్మిక జీవ సౌధాన్ని నిర్మించిన ఖ్యాతి ఆయన సొంతం. ఆయనే దత్తావతారుడు షిరిడీ సాయినాథుడు. షిరిడీలో అవతరించి తన భవ్యమైన ప్రభల్ని నలుదిశలా ప్రసరింపజేసిన కారణజన్ముడాయన. తన ఉనికి సర్వే సర్వత్రా ఉందని చాటి చెప్పటానికి అన్నట్లుగా ఎన్నో మందిరాలలో నిత్య పూజాది కైంకర్యాలు అందుకుంటున్నాడు. జనావాసాల లోగిళ్లలో నిత్యం హడావిడి, ఉరుకులు పరుగులు నిండిన వాతావరణంలో వెల్లివిరిసిన ఆధ్యాత్మిక ఆరామం వివేకానంద నగర్ కాలనీలోని Sri Saibaba మందిరం. Kukatpally వివేకానంద నగర్ కాలనీలోని సాయి సన్నిధానం ఎంతో సువిశాలంగా ఉంటుంది. తూర్పు తెల్లవారగానే బాబా మందిరంలో సుప్రభాత సేవ ఆరంభమవుతుంది. బాబా విగ్రహానికి భక్తులు స్వయంగా అభిషేకాల్ని నిర్వహించుకుంటారు.
ప్రతి గురువారం ఈ సాయికి వైభవోపేతంగా అభిషేక పరంపరను నిర్వహిస్తారు. పవిత్రోదకం, చక్కెర, తేనె, పండ్ల రసం, గంధోదకాలతో సాయి అభిషేక పరంపరను నిర్వహిస్తారు. ఈ అభిషేక వేడుక కన్నుల పండుగగా పరిఢవిల్లుతోంది. Saibaba మందిర ప్రవేశానికి ఎడమవైపున యోగశక్తిని ప్రతిఫలింపజేసే ధుని నెలకొని ఉంది. భక్తులు ఈ ధుని చుట్టూ భక్తి ప్రదక్షిణలు చేసి ఆ ధుని నుంచి వచ్చే వేడిమితో తమ తాపాలు పాపాలు హరింపబడాలని బాబాని వేడుకుంటారు. ఈ మందిర మధ్య భాగంలో నందీశ్వరుని విగ్రహం ఉంటుంది.
Saibaba.